టెన్నిస్ ఎల్బోకు చాలా సింపుల్ ఎక్సర్సైజ్ ఉన్నాయండి. దానికి టూ ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో నేర్చుకోబోతున్నాము. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ ఇంకొన్ని నేర్పిస్తాను. సో ఇవి చేసి ఎలాగ అనిపిస్తుందో మీకు మా కమెంట్ బాక్స్లో మెన్షన్ చేస్తే నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకా మంచి ఎక్సర్సైజెస్ చూపిస్తాను. టెన్నిస్ ఎల్బో కోసం రికవరీ అవ్వాలి అంటే ఫస్ట్ మనకు కావాల్సిన ఎక్సర్సైజ్కి ఒక డంబెల్ కానీ, అలాగే ఏదైనా ఒక వాటర్ బాటిల్ అయినా ఏదైనా పర్లేదు. సో ఇలాగా మనం స్టూల్ కానీ, లేదు కింద కూర్చోలేని వాళ్ళు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని చక్కగా మీరు డైనింగ్ టేబుల్ మీద మీ మోచేతిని పెట్టి రెస్ట్ చేసి స్లోగా ఎక్సర్సైజ్ చేయొచ్చు. One two three four five six అంటే ఇది మొత్తం కింద ప్లేస్ చేసి ఓన్లీ రిస్ట్ మాత్రం ఇట్లా అప్ అండ్ డౌన్ చేస్తున్నాం అనమాట మనం. ఓకే, ఇది ఎలా ఎన్ని చేయాలి అంటే పది పది చొప్పున స్టార్ట్ చేయండి. అలాగే ఇంకొక హ్యాండ్, the other hand స్లోగా ఎంతవరకు కింద తీసుకెళ్తే అంతవరకు, ఎంతవరకు పైకి తీసుకెళ్తే అంతవరకు. So clear. So ఈ ఈ పార్ట్ మొత్తం టేబుల్ మీద రెస్ట్ చేయాలి. ఓన్లీ రిస్ట్ మాత్రమే పైకి కిందకి వెళ్తుంది, ఆ వెయిట్ కూడా దాని మీద పడుతుంది. So this is one exercise which is very effective, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, స్ట్రెంథనింగ్ కూడా హెల్ప్ అవుతుంది. రెండో ఎక్సర్సైజ్ చూద్దామండి. రెండో ఎక్సర్సైజ్ కూడా the same, ఇదే కాన్సెప్ట్లో ఇలా కూర్చుని అరచేయని సారీ రిస్ట్ని లెఫ్ట్కి రైట్కి తిప్పబోతున్నాం. సో మీరు ఇలాగ కూర్చున్న వాళ్ళు మోచేతి నుంచి స్ట్రైట్గా ఉంచి రైట్కి లెఫ్ట్కి మూవ్ చేయాలి. రైట్కి లెఫ్ట్కి, రైట్కి లెఫ్ట్కి. బాగా పెయిన్ ఉన్న వాళ్ళు ఏ చేయి అయితే పెయిన్ ఎక్కువ ఉందో ఆ చేయి కొంచెం పెయిన్ వస్తుంది చేసినప్పుడు. తర్వాత హాట్ ప్యాక్ పెట్టుకోండి. స్వెల్లింగ్ ఎవరికైనా ఉంది అంటే ఐస్ ప్యాక్ కూడా పెట్టుకోవచ్చు. సో స్వెల్లింగ్ ఉంది అంటే నో మ్యాటర్ ఈ ఈ ఎక్సర్సైజ్ అని అంటే ఈ ప్రాబ్లం అని కాదు, ఏ ప్రాబ్లంకైనా స్వెల్లింగ్ ఉన్నప్పుడు ఎక్సర్సైజ్ చేయకూడదు. స్వెల్లింగ్ ఉన్నప్పుడు ఐస్ ప్యాక్ పెట్టి దాని స్వెల్లింగ్ సబ్సైడ్ అయిన తర్వాత ఎక్సర్సైజ్ చేసిన తర్వాత హాట్ ప్యాక్ పెడితే కొంచెం ఎక్కువ రిజల్ట్ ఉంటుంది. అండ్ చూసారు కదా ఎంత సింపుల్గా చేసుకోవచ్చు. ఈ ఎక్సర్సైజెస్ మీరు చేయటం వలన చాలా మంచి రిలీఫ్ వస్తుంది.